హీరో అంటే ఫైట్ ఇవ్వాలి ఫైట్ చేయాలి రోజర్ ఫైట్ ఆర్డర్ ఇచ్చాడు ఫైర్ అన్నాడు ఎవరిని అల్లు సీతారామరాజు ఇదేమన్నా బాబు బాబు అన్నాడా బాబాయ్ అన్నాడా రొమ్మి విరిచి నిలబడ్డాడు ఇది ఋషి భూమి ఇది పుణ్యభూమి ఇది దేవభూమి నువ్వు ఏ నువ్వు ఏటల్ల కాలము ఈ దేశాన్ని పరిపాలిద్దామనుకుంటున్నావా జరగదు ఒక్కొక్క రక్తపు చొక్క ఒక్కొక్క సీతారామరాజు అవుతుంది ఈ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కోకటివేళతో లేపేస్తుందని చెప్పాడు దేనికండి వాళ్ళు త్యాగం చేసింది దేనికి వాళ్ళు త్యాగం ఎంత దురదృష్టకర విషయం ఏంటంటే ఎవరైతే నేను చెప్పేది అకార్డింగ్ టు ద రికార్డ్స్ ఓకే బ్రిటిష్ వాళ్ళు ఈ దేశంలో అధికారికంగా ఆరు లక్షల మంది పైన స్వాతంత్ర ఉరి ఉరిదీశారు అధికారికంగా ఇంకా ఆఫ్ ద రికార్డ్ మనకు తెలియదు అలాగే మూడుసార్లు వాళ్ళు డ్రౌట్ని సృష్టించారు డ్రౌట్ అంటే కరువుని ఇక్కడ నుంచి ధాన్యాలన్నీ ఎత్తుకుపోయి ఇక్కడ కరువుని సృష్టించి లక్షల మంది ప్రాణాలు పోయేలా చేశారు అలాగే ఈ దేశాన్ని పాకిస్తాన్ భారత్గా విడగొట్టి హిందుస్తాన్గా ఒక్క వారంలో ఆరు లక్షల మంది చనిపోయారు పాకిస్తాన్ పుట్టడం లక్షల మందిని చంపారు స్టిల్ ఎవిడెన్స్ ఆర్ దేర్ రీసెంట్గా చూసారా గురువు గారు రోడ్డు మీద నమాజ్ చేస్తుంటే నిన్నగా మొన్నాయి ఢిల్లీలో ఒక ఎస్ఐ గారు లే లేపేసారని చెప్పేసేసి వాళ్ళని రోడ్డు మీద చేయటం ఏంటని లే లేపారని చెప్పేసి అతను సస్పెన్షన్ కి ఇస్తారు మరి అదే అదే నిన్న నిన్నగాక మొన్న సేవాలాల్ జయంతి చేస్తుంటే ఇక్కడ తెలంగాణలో పోలీసులు దశరథ్ అనేటువంటి ఒక లంబాడి యువకుడిని చేతులు కాళ్ళ మీద మళ్ళీ చేయకుండా కుట్టారు రమ్మన్నారా ఇప్పుడు సేవాలాల్ని వచ్చి కాపాడమన్నాను అంటే ముస్లిములకి జరిగితే ఒక రియాక్షను హిందువులు జరిగితే ఒక రియాక్షన్ అక్కడ రోడ్డు జరుగుతుంది ఎందుకు జరగదమ్మా అక్కడ వాళ్ళ వెనకాల జనం వస్తారు మన వెనకాల రారు మన గుళ్ళు కూడగొట్టినారారు రథాలు కాలబెట్టినారారు గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోతున్నారని తెలిసినారారు మాకు పట్టి పెంట తినటమే ముఖ్యం అనుకునేటువంటి నీచ్ కమీన్స్ అంతా ఉన్నారు ఏపీలో తెలంగాణలో అరగండి ఎవరు నేను నాకు పార్టీ కంటే కులం కంటే ప్రాంతం కంటే భాష కంటే దేశము ధర్మమే ముఖ్యం అని చెప్పమండి చూద్దాం అలా చెప్పమండి చూద్దాం చెప్పరు పార్టీ కోసం పెండు తినేస్తారు ఈ దేశంలో ఎన్ని మసీదులు ఉన్నాయి తెలుసా మీకు తెలుసా తెలియదు ఆరు లక్షల మసీదులు ఉన్నాయి ఓన్లీ లండన్లో ఢిల్లీలో అంతకంటే డబల్ ఉండొచ్చు ఇన్ని మసీదులు ఉండగా రోడ్డు మీద నమాజ్ ఎందుకు చేస్తున్నారని ఆయన వాళ్ళని రియాక్ట్ అయ్యారు కొంతవరకు వ్యతిరేకత కూడా వ్యక్తం అవుతుంది అంటే ఎక్కడ పడితే అక్కడ చేయకూడదు కదా అనేది మీరు మీరు ఏమంటారు ఏదో చెప్పిన వివాహం చేసుకునే ముందే పూర్వపరాలు చూసుకోవాలి కదా అలాగా మన బంగారం సరిలేదు కాబట్టి అంబేద్కర్ ఎప్పుడో చెప్పారు అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్పారు ఈ దేశం మొక్కలు అవ్వకూడదు ఇన్ ద నేమ్ ఆఫ్ రిలీజన్ ఈ షుడ్ నాట్ అని చెప్పారు ఒకవేళ చేశారా చేస్తే ఎవడు పెట్టా బేడా ఆవిడ సర్దిసుకుంటున్నాను మీకు మతమే కదా ముఖ్యం మీకు మతమే కదా మతం కోసం ప్రాంతం కావాలి కదా రైట్ ఆ మతం వాళ్ళంతా పక్క వెళ్ళిపో గొడవ లేదు కదా నువ్వు అందుకే కదా కానీ మనలో ఉండే దొంగలు దురాత్మలు హే లేదు లేదు వాడికి నీకు గొడవ అయిపోయి ఇంటికి మధ్యలో గోడ కట్టేసి వాడిది వాడికి ఇచ్చేసిన తర్వాత కూడా మళ్ళీ వీడు సామాన్లు కొన్ని ఇక్కడ పెట్టుకుంటానో వీడు బాత్రూమ్ వాడుకుంటానంటే పర్లే ఇక్కడ డోర్ కట్టి పెట్టేది ఇంకెందుకు అలాంటి వాళ్ళు ఉన్నారు ఈ దోషం మనది ఎలా అంటే సెక్యులరిజం పెచ్చి భూతది ఏ ఎందుకలా అన్నారు అంటారేమో గుళ్ళో డబ్బులు ఎవరు గవర్నమెంట్ గుళ్ళో పెత్తనం చేసేది ఎవరు గవర్నమెంట్ ఎప్పుడైనా పండగ వచ్చిందనుకో రేట్లు పెంచేది ఎవరు గవర్నమెంట్ పెత్తనం డబ్బులు దోపిడి ఇవన్నీ ఎవరి మీద హిందువుల మీద యాత్ర సబ్సిడీ మన ట్యాక్సుల్లోంచి జరుషలం యాత్ర సబ్సిడీ మన ట్యాక్సులోంచి పోనీ మసీద్ నుంచి ఎంత వచ్చిందో చెప్పండి తెలంగాణ గవర్నమెంట్ కానీ ఏపీ గవర్నమెంట్ కానీ కర్ణాటక కానీ కేరళ కానీ ఎనీ గవర్నమెంట్ చర్చ్లు గవర్నమెంట్ అండర్లో నడవలేదు కదా ఇప్పుడు కాబట్టి నువ్వు దాంట్లో ఏళ్ళు పెట్టకూడదు దీంట్లోనే ఏళ్ళు పెట్టకూడదు సెక్యులర్జీ మీనింగ్ ఏంటి సెక్యులర్జీ మీనింగ్ ఏంటి సెక్యులర్ మీనింగ్ ఏంటి అసలు గవర్నమెంట్ మీనింగ్ ఏంటి గవర్నమెంట్ షుడ్ బి ఏ వాచ్ డాగ్ కాపలా కుక్క యు షుడ్ నాట్ పోక్ షుడ్ నాట్ పోక్ యు డోంట్ హ్యావ్ రైట్ ఆన్ ఎనీ వన్ కదా మతం వ్యక్తిగతం కదా గవర్నమెంట్కి ఏం పని లేదు కదా పెత్తనం మా మీద తిరుపతి చూడండి తిరుమల అతని పేరే అదర్మారెడ్డా ఇవో అసలు ఏమిటో ఆ గల్లలుంగి ఏంటో ఆ బనీని ఏంటో బొట్టికోబోవడం ఏంటో తిరుపతి కొండపైన సాక్షాత్తు రెండు రోజుల క్రితం ఒక వీడియో కూడా వైరల్ అయింది అన్న ప్రసాదాలు కూడా బాగాలేవని చెప్పేసి భక్తులు చాలా కోపంతో లేచి వెళ్ళిపోయారు అసలు ఏం జరుగుతుంది మీరు నెల్లూరు వాసిగా మిమ్మల్ని అడుగుతున్నాను అసలు తిరుపతిలో ఏం జరుగుతుంది కా తల్లి నేను ఒక సంవత్సరం సరే ఒక సంవత్సరం అయింటుందేమో నేను అలాగే దర్శనానికి వెళ్ళి మరి ప్రసాదం ఎక్కడ తింటాం అక్కడే కదా వెళ్తే అంతా రేషన్ రేషన్ బియ్యం అన్నీ చల్లబడిపోయినాయి చప్పబడిపోయినాయి పెట్టారు సరే మనకి దేవుడు దేవుడి ప్రసాదం ఇదే మూడు కదా కానీ అది అసలు పోవడం పోవడంలే చాలా కోపం వచ్చి నేను ఎడం చేత్తుతో సెలబట్టుకుని ఈ అన్నమే ఈఓ తినాలి ఈ అన్నమే చైర్మన్ తినాలి ఈ అన్నమే మంత్రులు ఎమ్మెల్యేలు సీఎం అందరూ తినాలి ఎందుకంటే మేము ఉండేలో వేసే డబ్బులతోనే వీళ్ళందరికీ జీతాలు వస్తున్నాయి కాబట్టి ఓనర్స్ మేమే తిన్నప్పుడు వాళ్ళు కదా వాళ్ళు వాళ్ళు తినాలా వద్దా అని పెట్టాము అది చాలా వైరల్ అయింది మళ్ళీ ఇప్పుడు ఇంకోటి మధ్యలో ఇంకోటి కూడా అయ్యింది ఇన్ని జరిగిన ఇన్ని జరిగిన వాళ్ళు మారకుండా ఉన్నారు కారణం ఏంటంటే నేను మొన్న ఏదో ఇంకో పోస్ట్ చూసా తిరుమల మెట్ల దారిలో మెట్టు మెట్టుకో షాప్ కొడుతుందట వ్యాపారం వ్యాపారం తిరుమల వ్యాపారం శ్రీశైలం వ్యాపారం సింహాచలం వ్యాపారం ప్రతి చోట గోసా గో సంరక్షణ ఉండదు ఆ షాప్ లైసెన్స్ కూడా ఎవరైనా తీసుకోవచ్చు మళ్ళీ అదోటి శక్కరిదం గుడి దగ్గర చెక్కలజం మొన్న మరీ దరిద్రం ఈ అధర్మాలెడ్డి ఏంటి ముస్లిం ఎవరో లెటర్ రాశాడంట ఏమని మేము కూడా స్వామివారి సేవ చేసుకుంటాం అంటే మేము పరిశీలిస్తున్నాం శ్రీవారి సేవలో ముస్లిమ్స్ శ్రీవారి సేవలో ముస్లిమ్స్ రమ్మను ఎవరో పిల్లోడు కోపం వచ్చి నాకు చాలా కోపం వచ్చింది గురుజీ అది ఇది అంటే నేను చెప్పాను ఇప్పుడు ధర్మారెడ్డి మానసులో ఏముందో మనకు తెలియదు కదా ఎనీ ముస్లిం కెన్ సర్ సుప్రీం లార్డ్ బాలాజీ ఆఫ్టర్ దేర్ హ్యావింగ్ షికా హ్యావింగ్ తిలక్ ఆఫ్టర్ హ్యావింగ్ బాత్ ఇన్ పుష్కరణి ఆఫ్టర్ సైన్ ఇన్ ఇస్టర్ బుక్ ఆఫ్టర్ కమ్బ్యాక్ గర్వప్సీ డే కారు ఆ పని చేయము ఆ పని ఎందుకు మనం ఎన్నేళ్ళో అయిందో అడిగి ఎప్పుడు అడిగాం టీటీడీలో అందరూ హిందువులే అని స్టేట్మెంట్ ఇవ్వనమ్మా దేవాదాయ శాఖలో పనిచేసేది అందరూ హిందువులే అని స్టేట్మెంట్ ఇమ్మని ఎల్వి సుబ్రహ్మణ్యం గారు గుర్తున్నారా గుర్తున్నారు ఆయన అందరూ టీటీడీలో ఎంప్లాయీస్ హిందువులో కాదు చెక్ చేస్తా ఉన్నారు అంతే చెక్ అనే కిక్కు కిక్ ఇప్పుడు రండి భయం అనాలి కదా ఆయన ఎందుకు తీశారు ప్రధాన అర్చకులు ఒకప్పుడు మరి జగన్ అభిమానించినటువంటి వ్యక్తిని అతన్ని ఎందుకు తీసేసినట్లు అమ్మా వారి వ్యక్తిగత విషయాలు మనకు తెలియదు వారి మోటో నాకు తెలియదు వారితో నాకు ఏం పరిచయం లేదు వారు చదువుకున్నారు స్వామివారికి సేవ చేస్తున్నారు ఆ అంశంలో వచ్చారు అంతవరకు మనం గౌరవిస్తాం వా ఏ పార్టీ అయినా ధర్మం ఆధారంగా కాదు ఈ కాలంలో వందకి తొంభై తొమ్మిది శాతం ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు ఉంటే ప్రాంతీయ భావనే కలిగి ఉంటాయి జాతీయ భావన తక్కువ ఉంటుంది ఏదైనా వాళ్ళకి అనుకూలంగా ఉంటే ఉంచుతారు లేకపోతే దించుతారు అది వాళ్ళ వాళ్ళ విషయాలు మనకు కావాల్సింది తిరుమల స్వామివారు స్వామివారి సొమ్ము స్వామివారి సేవకు మాత్రమే ఉపయోగించాలి మన పథకాలకు పట్టుకుపోయి అంటే మళ్ళీ ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ఇది కాదు మనకి ముఖ్యం మనకి తిరుమల ముఖ్యం ఎందుకని పార్టీలు పదేళ్ళు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉంటాయి తోతపోతాయి సోమవారు ఎప్పటివారు తిరుమల ఎప్పటిదే దీన్ని భ్రష్టుపట్టి ఇంకో న్యూస్ విన్నాను నేను ఎవరో ఫోన్ చేసి చెప్పారు తిరుపతి వాళ్ళు ఇది తెలియాలి నేను వాడిని అడిగి నా ఏదన్నా కన్ఫర్మేషన్ ఉంటే నాకు రుజువులు ఉంటే చెప్పు అని చెప్పాను అతను ఏం చెప్పానంటే పూర్వం ఎవరైనా బొట్టు పెట్టుకోపోతే తిరుమలలో చేసేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి పనిష్మెంట్ ఉండేది ఎందుకు పెట్టుకోలేదని ఇప్పుడు అక్కడ ఈ సులభ కాంప్లెక్స్ సులభ మెయింటైన్ చేసేవాడు ఎవడనో పెట్టారంట వాడు గొర్రె అంట వాడు రూల్ పెట్టారంట ఇప్పుడు అది ఎంతవరకు నిజమో మరి మీడియా వాళ్ళు వెళ్ళి దాన్ని కన్ఫర్మ్ చేయండి ఆడవాళ్ళు బొట్టు పెట్టుకున్నా బొట్టు పెట్టుకోకూడదంట సులభలో పనిచేసేవాళ్ళు స్టిక్కర్ పెట్టుకోవాలంట గాజులు వేసుకోకూడదంట పూలు పెట్టుకోకూడదంట అంటే చాలా ప్లాండ్గా విధ్వంసం క్యూ లైన్లో నేను చాలాసార్లు వెళ్ళాను క్యూ లైన్లో ఇదివరకు అసలు రకరకాల ప్రసాదాలు పెట్టేవారు ఇప్పుడు పసిపిల్లలకి పాలు కూడా పెట్టట్లే కోట్లు కోట్లు డబ్బులు విపరీతంగా వస్తుండే ఎవరు డబ్బులు తింటున్నారో వాళ్ళకి సేవ చేయట్లే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు ఎందువల్ల కావాలని మొన్న ఎవరో ఫోన్ చేసి నేను దర్శనానికి రాలేదు సార్ ఐదేళ్ళు అయింది ఎప్పట్లో రాను కూడా అన్నాడు ఎవ్రీ ఇయరు ఎవ్రీ మంత్ వచ్చేవాళ్ళు కూడా మానేశారు వాళ్ళకి కావాల్సింది అది వాళ్ళ లక్ష్యం అది తిరుమలకి ఎవడో రాకపోతే తిరుమల ఖాళీ చేసేస్తే అంతకుముందు వాడెవడో తిరుమల రెండు కొండలని ఆ విధంగా అక్కడ చర్చి కట్టేద్దామని ఇలాంటి ప్లాన్స్ అన్నీ ఉంటే ఇలాంటి ఆలోచనలన్నీ చేస్తుంటారు రెస్పెక్ట్ ఉంటే కథ వేరే ఉంటుంది ధర్మం ఉంటే కథ వేరే ఉంటుంది ధర్మం ఎక్కడుంది